Kashmir ఎప్పుడూ ఒక ప్రత్యేక రాష్ట్రమే. అల్లంత దూరం నుండి చూసే వాళ్ళకి అది అందమైన ప్రాంతంగానే కనిపిస్తుంది. కానీ నిరంతరం నెత్తురోడుతూనే ఉంటుంది. పాలకులు అక్కడ ఏం జరుగుతుందని చెప్తే మీడియా కూడా అక్కడ అలాగే ఉందనే కథనాలు వెలువరిస్తాయి. నిజంగా అక్కడి ప్రజలు ఏం కోరుకుంటున్నారో చాలా మందికి తెలియదు. ఈ నేపథ్యంలోనే సుదీర్ఘ కాలం తర్వాత kashmir రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతున్నాయి. కశ్మీర్లోని రాజకీయ, ఆర్థిక, సామాజిక పరిస్థితులను చాలా కాలంగా నిశితంగా పరిశీలిస్తున్న మాతృక సంపాదక వర్గం సభ్యురాలు రమాసుందరి గారు కాశ్మీర్ ఎన్నికల మీద రాసినటువంటి వ్యాసం ఆడియో రూపంలో మీ అందరి కోసం. Voice of the people ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రజల గొంతుకకి బలమివ్వండి. ఒక దశాబ్దం తరువాత జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరుగుతున్నాయి. మొదటి విడతగా సెప్టెంబర్ 18న 7 జిల్లాల్లోని 24 నియోజకవర్గాల్లో ఎన్నికలు జరిగాయి. వాటిలో 16 నియోజకవర్గాలు kashmir లోయలో, 8 నియోజకవర్గాలు జమ్మూ ప్రాంతంలో ఉన్నాయి. ప్రశాంతంగా జరిగాయని అధికార వర్గాలు చెబుతున్నాయి. రెండో విడత సెప్టెంబర్ 25న, మూడో విడత అక్టోబర్ 1న జరగబోతున్నాయి. పాక్షికంగా కూడా స్వయం ప్రతిపత్తి లేకుండా రాష్ట్ర హోదాను కోల్పోయి లడఖ్ను పోగొట్టుకుని గవర్నర్ జనరల్ పాలనలో కేంద్రపాలిత ప్రాంతంగా ఉన్న జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న ఈ ఎన్నికలు అక్కడ ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించబోతున్నాయని, kashmir ప్రజల భవిష్యత్ మార్చబోతున్నాయని టీవీలు ఘోష పెడుతున్నాయి. నేతి బీరకాయన్నా కమ్మగా ఉండి అందులో నెయ్యి ఉందేమో అనే భ్రమ కలిగిస్తుంది. కానీ kashmir ప్రజలకు అనుభవమైన ప్రజాస్వామ్యం, ప్రజాపాలన ఆ మాత్రం ఆశను కూడా కలిగించటం లేదు. మొదటి విడత ఎన్నికల్లో హిందువులు ఎక్కువగా ఉన్న జమ్మూ ప్రాంతంలో తప్ప kashmir లోయలో అత్యంత స్వల్పంగా ఓటింగ్ జరిగింది. అయితే గతం కంటే ఓటింగ్ శాతం పెరిగిందని సంఖ్యలు చెబుతున్నాయి. 2% కూడా ఓటింగ్ జరగని దక్షిణ kashmir, ట్రాల్ లాంటి ప్రాంతాల్లో 20% పైగా ఓటింగ్ జరిగింది. దానికి కారణాలు అనేక ఉన్నాయి. బీజేపీ జమ్మూ కాశ్మీర్లో పీఠం వేయడానికి తన శక్తులన్నింటినీ ధారపోసింది. అన్ని రాష్ట్రాల్లో గెలవటం కంటే కశ్మీర్ను గెలుచుకోవటం వలన బీజేపీకి అనేకానేక ప్రయోజనాలున్నాయి. ఈ ఎన్నికల్లో గెలిస్తే మొదటగా 2019 ఆగస్టు 5న తాను జరిపిన kashmir ముట్టడికి ఆమోదముద్ర పడుతుంది. తాను మూటగట్టుకున్న అప్రదిష్టను వదిలించుకోవచ్చు. భారతదేశంలోని అత్యంత పెద్ద ముస్లిం సమూహాన్ని గెలుచుకొని ప్రపంచం దృష్టిలో సెక్యులరిస్టుగా ఫోజ్ కొట్టొచ్చు. లేకపోతే తాను ప్రతిపాదిస్తున్న హిందూ మెజారిటేరియన్ politics కు ముస్లిమ్స్లో ఆదరణ ఉందని రుజువు చేయవచ్చు. అందుకోసం 2014 నుండి చేస్తూ వచ్చిన ఎరల్లో మొదటి చేప పీడీపీ. 2018లో తమ ప్రభుత్వాన్ని కేంద్ర ప్రభుత్వం రద్దు చేసేదాకా పీడీపీ పార్టీ నేత ముఫ్తీ మొహమ్మద్ సయీద్, తరువాత ఆయన కూతురు మెహబూబా ముఫ్తీ బీజేపీకి ప్రత్యక్ష భజన చేశారు. ఇండియన్ ఆర్మీ విచ్చలవిడిగా దురాఘాతాలు జరుపుతూ యువ రక్తాన్ని కళ్ల చూస్తున్నప్పుడు హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్తో కూర్చుని మెహబూబా ముఫ్తీ పిల్లలు ఆర్మీ క్యాంపు దగ్గరకు చాక్లెట్స్ కొనుక్కోవడానికి వెళ్లారా, పాలు తేవడానికి వెళ్లారా అంటూ వెటకారంగా మాట్లాడింది. 2018లో తన ప్రభుత్వాన్ని కూడా బీజేపీ కూల్చివేశాక ఆమె kashmir ప్రజలకు క్షమాపణలు చెప్పినప్పటికీ ప్రజలు ఆమెను ఇక నమ్మలేదు. మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఆ పార్టీ చిత్తుగా ఓడిపోయింది. జమ్మూ కాశ్మీర్లో బీజేపీ తన పట్టు పెంచుకోవడానికి చెమటోడుస్తోంది. డీలిమిటేషన్ పేరిట తనకు పట్టున్న జమ్మూలో నియోజకవర్గాలను భారీగా పెంచడమే కాకుండా హిందువుల ఓట్లు కన్సాలిడేట్ అయ్యేటట్లు jammu kashmir భూభాగపు నియోజకవర్గాల సరిహద్దులను ఫైన్గా స్టిచ్చింగ్ చేసుకుంది. 2022 డీలిమిటేషన్ తర్వాత తక్కువ జనాభా ఉన్న హిందూ డామినేటెడ్ జమ్మూ ప్రాంతంలో 6 సీట్లు పెరిగి ఎక్కువ జనాభా ఉన్న కశ్మీర్లో ఒక్క సీటు మాత్రమే పెరగటం అందరికీ తెలుసు. మొత్తం 90 సీట్లు ఉన్న జమ్మూ kashmir అసెంబ్లీకి ఇప్పుడు 2023 జమ్మూ kashmir పునర్వ్యవస్థీకరణ చట్టం ప్రకారం 3 సీట్లు అదనంగా కలిశాయి. 2 సీట్లు వలసబోయిన కశ్మీరీలకు, అంటే kashmir బ్రాహ్మణులకు అని అర్థం చేసుకోవాలి. ఒక సీటు పాకిస్తాన్ అధీనంలో ఉన్న kashmir వాసులకు ఇచ్చారు. ఈ అభ్యర్థులను jammu Kashmir lieutenant governor nominate చేస్తారు. అంటే శ్రీమాన్ మనోజ్ సిన్హా, ఇతను ఒకప్పటి బీజేపీ ఎంపీ, మినిస్టర్ అన్నమాట. ఇవి కాకుండా గతంలో ఓటు వేసే హక్కు లేని ఇద్దరు గవర్నర్ నామినేటెడ్ మహిళా ఎమ్మెల్యేలకు కూడా ఇప్పుడు ఓటు హక్కు ఇచ్చారు. అంటే 5 ఎమ్మెల్యేలు ఎలాంటి కష్టం పడకుండా ఒక్క కలం పోటుతో బీజేపీ చేతిలోకి వచ్చిపడ్డారు. అంటే ఏ పార్టీ అయినా ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి 45 మంది ఎమ్మెల్యేల మద్దతు కావాల్సి ఉండగా 5 ఎమ్మెల్యేలు ఇప్పటికే బీజేపీ జేబులో ఉన్నారు. మిగిలిన 40 మంది ఎమ్మెల్యేలను సమకూర్చుకోవడానికి బీజేపీ చేయనే పని లేదు. మిగిలిన 40 మంది ఎమ్మెల్యేలను సమకూర్చుకోవడానికి బీజేపీ చేయని పని లేదు. ప్రత్యక్షంగా పోటీ చేయలేని kashmir లోయలో బీజేపీ బి పార్టీలు వెలిశాయి. సజ్జద్లోని నాయకత్వంలోని పీపుల్స్ కాన్ఫరెన్స్, గులాం నబీ ఆజాద్ పెట్టిన ఆజాద్ పార్టీలు అందరికీ తెలిసిన బీజేపీ బి పార్టీలు. వాటిని కశ్మీరీలు ఇప్పటికే పూర్తిగా తిరస్కరించారు. ఆ పార్టీలకు ఇక భవిష్యత్ లేదు. షా ఫజీల్ అనే ఐఏఎస్ ఆఫీసర్ తన ఉద్యోగానికి రాజీనామా చేసి jammu kashmir పీపుల్స్ మూవ్మెంట్ అనే పార్టీ పెట్టి ప్రజల్లో ఆ పార్టీ బండారం బయటపడగానే మళ్లీ ఉద్యోగానికి వెళ్లిపోయాడు. ఎలాంటి తాత్సారం లేకుండా అతన్ని ఉద్యోగంలోకి తీసుకున్నారు. ఉమర్ ఖలీద్తో పాటు ఉద్యమాలు చేసిన షైలా రషీద్ అనే కశ్మీరీ జేఎన్యూ విద్యార్థిని బీజేపీలో చేరింది. ఉమర్ ఖలీద్ మాత్రం ఇంకా జైల్లో మగ్గుతున్నాడు.
పార్లమెంటరీ ఎన్నికల్లో జైలు నుండి పోటీ చేసి ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులను ఓడించి గెలిచిన ఇంజనీర్ రషీద్ హఠాత్తుగా jammu kashmir అసెంబ్లీ ఎన్నికల ముందు విడుదలయ్యాడు. 1989 నుండి ఎన్నికలను బహిష్కరించిన జమాతే ఇస్లామీ ఈసారి ఎన్నికల్లో పోటీ చేస్తోంది. జమ్మూ ప్రాంతంలో బీజేపీ చాలా మంది మనుషులను కొనేసింది. అనేక మంది ముస్లింలు, రాజకీయ నాయకులు బీజేపీ పార్టీలో హఠాత్తుగా చేరారు. బీజేపీకి వ్యతిరేకంగా సామాన్యులు ఎవరైనా బహిరంగంగా మాట్లాడినా అరెస్ట్ అవుతున్నారు. పోలీస్ స్టేషన్లు గతం కంటే 3 రెట్లు పవర్ఫుల్గా మారాయి. ఎక్కడ చూసినా శ్మశాన నిశ్శబ్దం తాండవిస్తోంది. అణచివేత స్థాయి ఒక్క సంవత్సరంలోనే రెండింతలయ్యింది. ఇన్ని ప్రయోగాలు చేసి తనకున్న వనరులన్నింటినీ ధారపోసి అమిత్ షా పదుల సార్లు jammu kashmir చుట్టూ తిరిగినా బీజేపీకి సీట్లు పెరగటం సందేహమే. దానికి కారణం బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తాయనుకున్న జమ్మూ ప్రాంతంలో నిరుద్యోగం విపరీతంగా పెరగటం ఒక కారణం. గతంలో ఎప్పుడూ లేని విధంగా డ్రగ్స్ ఈ ప్రాంతంలో విచ్చలవిడిగా వాడుకలోకి వచ్చాయి. ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా ఉద్యోగస్తులు, యువత రోడ్ల మీదకి వస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లో కేంద్ర ప్రభుత్వం తలపెట్టిన జల పంపిణీ విధానానికి వ్యతిరేకంగా 2021లో 20,000 మంది jammu kashmir ఎలక్ట్రిసిటీ బోర్డు ఉద్యోగులు స్ట్రైక్ చేశారు. ఇప్పటికీ వాళ్ళు అప్పుడప్పుడు సమ్మెకి పిలుపునిస్తున్నారు. కార్మికోద్యమాలు ఈ ప్రాంతంలో బలంగానే ఉన్నాయని అనిపిస్తోంది. ఈ ఉద్యోగస్తులలో ఎక్కువ మంది హిందువులే. jammu kashmir ప్రాంతంలో వనరుల్ని ఇతరులకు అప్పగించడాన్ని 35Aను రద్దు చేసి కశ్మీరేతరులకు కశ్మీర్లో స్థిర నివాస హక్కులను ఇచ్చే డొమసైల్ లాను తీసుకుని రావటాన్ని జమ్మూ వాసులు కూడా వ్యతిరేకిస్తున్నారు. అయితే ఈ యాంటీ ఇంకంబెన్సీ బీజేపీ వ్యతిరేక ఓటుకు దారితీస్తుందో లేదో చెప్పలేము. ఇంకో పక్క జమ్మూ బీజేపీలో కూడా లుకలుకలు వినిపిస్తున్నాయి. స్థానికులకు కాకుండా బయటి వారికి సీట్లు ఇస్తున్నారని అలకలు, పోటీగా నిలబడ్డాలు చేస్తున్నారు. ఇప్పటికీ బీజేపీ 3 సార్లు తన అభ్యర్థుల లిస్టులను మార్చాల్సి వచ్చింది. రాజ్యం మనల్ని ఎప్పుడూ గమనిస్తూ ఉంటుంది. ఓకల్గా ఉండే వాళ్ల మాటలు వింటూ ఉంటుంది. ఒక వ్యక్తి తీవ్రంగా మాట్లాడుతున్నప్పుడు రాజ్యం పట్టించుకోకుండా వదిలేసిందంటే 2 కారణాలుంటాయి. ఆ మాటలు మాట్లాడే వ్యక్తి పట్టించుకోదగ్గ వ్యక్తి కాకపోవచ్చు, లేదంటే ఆ మనిషి మాట్లాడే మాటలు రాజ్యానికి, పాలిస్తున్న ప్రభుత్వానికి ఏదో రకంగా ఉపయోగపడుతూ ఉండవచ్చు. ఈ చిన్న విషయం అర్థం కావటానికి పెద్ద రాకెట్ సైన్స్ తెలవాల్సిన అవసరం లేదు. నడక, నడత, మాట, ఆలోచన, కలం, కళ, కీబోర్డ్, కెమెరా, మైక్రోఫోన్ అన్నీ గమనింపుకు, నిషిద్ధానికి గురి అయ్యే kashmir లాంటి వివాదాస్పద భూభాగంలో ఎవరూ బిగ్గరగా మాట్లాడుకోకపోవటమే కాదు, తమలో తాము కూడా ఆలోచించుకోలేరు. కశ్మీర్లో మానవ హక్కుల కార్యకర్తలు, రచయితలు, సివిల్ సొసైటీ సభ్యులు, జర్నలిస్టులు, కళాకారులు అరెస్టులవుతూ, ఊపా కేసులకు గురవుతూ సోషల్ మీడియాలో కూడా మౌన వీక్షకులుగా మిగిలిపోవటం నేటి కఠిన వాస్తవం.
నాకు తెలిసిన కశ్మీరీ చోటా నాయకుడు ఒకరు kashmir మీద జరుగుతున్న అణచివేత గురించి తీవ్ర విమర్శలు చేస్తూ సోషల్ మీడియాలో కనిపించేవాడు. సరిగ్గా పార్లమెంట్ ఎన్నికల ముందు ఆయన సజాద్లోని నాయకత్వంలోని పీపుల్స్ కాన్ఫరెన్స్ పార్టీలో చేరిపోయాడు. ఆ పార్టీ బీజేపీ ప్రోక్సీ అన్నది జగమెరిగిన సత్యం. కశ్మీర్లో ఎవరైనా ఢిల్లీ చేతిలో కీలుబొమ్మగా అయినా ఉండాలి, లేకపోతే వేర్పాటువాది అయినా అయి ఉండాలి. ఇంకో రకంగా ఉండే అవకాశం లేదు అనే మాటను ఇటీవల అక్కడ అందరూ నమ్ముతున్నారు. ఈ నేపథ్యంలో అవామీ ఇతిహాద్ పార్టీ నాయకుడు ఇంజనీర్ రషీద్ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ, గెలుపు తరువాత ఆయన విడుదల చూసి అనేక మంది ఆలోచనలో పడ్డం సహజం. kashmir భవిష్యత్తు గురించి ఆలోచించే ప్రతి వ్యక్తి జైల్లో మగ్గుతున్నప్పుడు ఇంజనీర్ రషీద్కు ఊపా కేసులో తాత్కాలిక బెయిల్ ఎలా వచ్చిందనే సందేహం ఎవరికైనా వస్తే అది వాళ్ళ తప్పు కాదు. ఆయన గెలుపు తర్వాత ప్రజాస్వామ్యం గెలిచిందని సంబరాలు చేసుకున్న మరునిమిషమే ఇది సాధ్యమవుతుందా అనే తార్కిక ప్రశ్న వస్తుంది. Kashmir టైమ్స్ ఎడిటర్ అనురాధ బాసిన్ చెప్పిన దాని ప్రకారం 2017 ఆగస్టు 5న 370 ఆర్టికల్ను రద్దు చేసి కశ్మీర్కు రాష్ట్ర హోదా తీసేసిన రోజన్నమాట. అదే రోజు పొద్దుట విమానంలో ముగ్గురు వ్యక్తులు ఢిల్లీ పారిపోయారు. వాళ్ళు జమ్మూ Kashmir పీపుల్స్ మూవ్మెంట్ నాయకుడు షా ఫాజిల్, ఇటీవల బీజేపీలో చేరిన షేలా రషీద్, ఇంజనీర్ రషీద్లు. మొదటి ఇద్దరిని వదిలేసిన ప్రభుత్వం ఇంజనీర్ రషీద్ను మాత్రం అరెస్ట్ చేసింది. అలాంటి ఇంజనీర్ రషీద్ 5 సంవత్సరాల తర్వాత హఠాత్తుగా ఎన్నికల ముందు ఆయన ఎన్ఐఏ కోర్టులో పెట్టుకున్న బెయిల్కు ఎలాంటి అభ్యంతరాలు లేకుండా విడుదలయ్యాడు. సాయిబాబా కేసులో బెయిల్ వస్తుందని తెలియగానే భారత ప్రభుత్వ సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా ఆఘమేఘాల మీద వాలిపోయి బెయిల్ ఆపించిన సంగతి స్మృతిపదంలో తొలగకముందే ఇది జరిగింది. ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడు పెట్టిన ఖర్చు పారదర్శకంగా ఉండింది. ప్రజలే స్వచ్ఛందంగా ముందుకు వచ్చి ఖర్చు పెట్టి ఎన్నికలకు ఒక ఆదర్శం చూపించారు. కానీ ఇప్పుడు 40 స్థానాల్లో ఆయన పార్టీ వ్యక్తులు పోటీ చేస్తున్నారు. ఇంజనీర్ రషీద్ అనే ఈ వన్ మ్యాన్ ఆర్మీ నిలబెట్టిన వ్యక్తులకు ఆర్థిక నిధులు ఎవరు సమకూరుస్తున్నారనే విషయంలో అనేకానేక ప్రశ్నలు వస్తున్నాయి. అవామీ ఇతిహాద్ పార్టీకి ఎన్నికల కమిషన్లో గుర్తింపు లేదు. ఆ పార్టీ అభ్యర్థులను ఇండిపెండెంట్స్ అని అంటారు. అలాంటి ఇండిపెండెంట్లు 170 మంది ఇప్పుడు లోయలో పోటీ చేస్తున్నారు. ఇది ఒక రికార్డ్. ఈ భారీ అభ్యర్థుల పోటీ వెనకాల బీజేపీ ఆడుతున్న చదరంగాన్ని తోసిపారేయలేం. ఇంజనీర్ రషీద్ బీజేపీ ఏజెంట్ అని ఇప్పుడే చెప్పటం తొందరపాటనొచ్చు. కానీ రషీద్ను విడుదల చేయటం తన రాజకీయ ప్రయోజనాల కోసం బీజేపీ చేసింది అనటం ఎంత మాత్రం తొందరపాటు కాదు. ఇటీవల ఒక ఎన్నికల ప్రచార సభలో రషీద్ మాట్లాడుతున్నప్పుడు బీజేపీ నాయకుడు ఒకరు ఆయన మెడలో పూలమాల వేయటాన్ని ఆయన ప్రత్యర్థి పార్టీ నేషనల్ కాన్ఫరెన్స్ విమర్శ చేసింది. ఆ పార్టీ నేత ఫరూక్ అబ్దుల్లా ఇంజనీర్ రషీద్ వేర్పాటువాదని, ఇస్లామిస్టు అని అంటే అన్నాడు, కానీ ఆయన ప్లెబిసైట్ ఫ్రంట్లో ఉన్నాడని అనటం మాత్రం హాస్యాస్పదం.
ఎందుకంటే ఫరూక్ అబ్దుల్లా తండ్రి కాశ్మీర్లో అతిపెద్ద నాయకుడు షేక్ అబ్దుల్లా ప్లెబిసైట్ ఫ్రంట్ రహస్య వ్యవస్థాపకుడు. ఈ విమర్శలను ఎదుర్కొంటూ ఇంజనీర్ రషీద్ మాత్రం తన పని తాను చేసుకుంటూ పోతున్నాడు. తన ఎన్నికల ప్రసంగాల్లో బీజేపీ మీద నిప్పులు చెరుగుతున్నాడు. కశ్మీర్లో శాంతి అంటే కశ్మీరుల పరిభాషలోనే ఉండాలంటున్నాడు. బర్కా దత్తాకు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో తనకొచ్చిన ప్రజాస్వామిక అవకాశాన్ని ఉపయోగించుకుంటున్నానని అన్నాడు. నేను జైల్లో చనిపోవాలని అంటున్నారా అని తన మీద విమర్శలు చేస్తున్న నేషనల్ కాన్ఫరెన్స్ నాయకులను ఉద్దేశించి అన్నాడు. జైల్లో మగ్గుతున్న కశ్మీరులను విడుదల చేయాలని డిమాండ్ చేస్తున్నాడు. నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి ఇంజనీర్ రషీద్ను కలుపుకోకుండా తప్పు చేసిందని ఆయన మాటలు వింటుంటే అనిపించక తప్పదు. అయితే ఆయనలో మార్పు వచ్చిందని మాత్రం చెప్పక తప్పదు. ఒకప్పుడు kashmir అసెంబ్లీ ప్రాంగణంలో బీఫ్ పార్టీ నడిపిన అగ్నికణం చల్లబడింది. కశ్మీర్కు సంపూర్ణ స్వతంత్రం కావాలని గర్జించిన స్వరం స్థాయి మారింది. ఒకప్పుడు ఆజాద్ kashmir జెండాను పట్టుకుని తిరిగిన రషీద్ ఇప్పుడు kashmir విముక్తి జెండాను పట్టుకుంటున్నాడు. అంటే కశ్మీర్కు ఇండియనైజ్ విముక్తి కోరుతున్నాడు. కశ్మీర్లో ఉనికిలో ఉన్న నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ లాంటి స్థానిక పార్టీల లాగానే ప్రధాన స్రవంతి పార్టీగా అవామీ ఇంటిహాద్ పార్టీని ఆయన మలచబోతున్నాడని అర్థమవుతోంది. అయితే ఇంజనీర్ రషీద్ను విడుదల చేసి kashmir ముస్లిం ఓటర్లను చీల్చడం బీజేపీ ప్రధాన ఉద్దేశమనటానికి ఏమాత్రం మీనమేషాలు లెక్కపెట్టనవసరం లేదు. 170 మంది ఇండిపెండెంట్లు నిలబడటం, ఎప్పుడూ నిషేధంలోనే ఉండే jammu kashmir జమాతీ ఏ ఇస్లామీ పార్టీ పోటీ చేయగలగటం కాకతాళీయంగా జరగలేదు. ఇంత రాజకీయం చేస్తున్న బీజేపీ ఎంత అభద్రతకు గురి అవుతుందో అర్థమవుతోంది. కశ్మీర్లో ఎన్నికలు మొదలయ్యాక ఎప్పుడూ ఓటు వేయని వృద్ధులు కూడా ఇప్పుడు నేషనల్ కాంగ్రెస్కు ఓటు వేయడానికి సిద్ధపడుతున్నారు. అది నేషనల్ కాన్ఫరెన్స్ మీద ప్రేమతో కాదు, బీజేపీకి లోయలో ప్రవేశం ఇవ్వకూడదని, బీజేపీ కానిదేదైనా ఉంటే అది నేషనల్ కాన్ఫరెన్స్ మాత్రమే అని ప్రజలు నమ్మటం. కానీ ఈ ఎన్నికల తీరు చూస్తే హంగయ్యే అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలా అయిన పక్షంలో నేషనల్ కాన్ఫరెన్స్ మాత్రమే నాన్ బీజేపీ అని సామాన్య కశ్మీరీ పెట్టుకున్న ఆశను ఆ పార్టీ నిలబెడుతుందా? అడియాస చేయదా? నేషనల్ కాన్ఫరెన్స్ గత చరిత్ర అలాగే ఉంది. మరి తన వెంట ఉన్న ప్రజలను నిలువునా ముంచిన చరిత్ర ఆ పార్టీకి ఉంది. jammu kashmir ఎన్నికలను ఉద్దేశించి Kashmiri కార్టూనిస్ట్ మిర్ సుహైల్ కార్టూన్ వేశారు. కశ్మీర్లో ఇప్పుడు పోటీ చేస్తున్న అభ్యర్థులు నిజంగా తోడేళ్లైనా అయి ఉంటారు, లేక మేకతోలు కప్పుకున్న తోడేళ్లై ఉంటారని ఆయన అర్థం. ప్రస్తుత kashmir ఎన్నికల రాజకీయాలను ఈ కార్టూన్ చక్కగా ప్రతిఫలిస్తుంది. కశ్మీర్లో ఇప్పుడు పోటీ చేస్తున్న ప్రధాన రాజకీయ పార్టీలు BJP, Congress, National Conference, PDP అని చెప్పొచ్చు. వీటిలో నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ పార్టీలు kashmir నేటివ్ పార్టీలు.
షేక్ అబ్దుల్లాను kashmir జాతిపితగా చాలా కాలం కశ్మీరులు భావించారు. కశ్మీరీ ప్రజలకు రాజకీయ హక్కు కావాలని పోరాడిన షేక్ అబ్దుల్లా స్థాపించిన నేషనల్ కాన్ఫరెన్స్ మొదట ముస్లిం కాన్ఫరెన్స్గా ఉండేది. నెహ్రూతో ప్రభావితుడై నెహ్రూ మార్కు సెక్యులరిజాన్ని నమ్మిన షేక్ అబ్దుల్లా ముస్లిం కాన్ఫరెన్స్ను నేషనల్ కాన్ఫరెన్స్గా మార్చాడు. నెహ్రూ, షేక్ అబ్దుల్లా మధ్య స్నేహం కశ్మీరులకు శాపమైంది. Kashmir the dispute legacy అనే పుస్తకం రాసిన రచయిత అలస్టైర్ ల్యామ్ నెహ్రూ, షేక్ అబ్దుల్లా సవతి అన్నదమ్ములని అంటాడు. కశ్మీరీ పండితులు, కశ్మీరీ ముస్లింల పూర్వీకులు ఒకరే అని చరిత్ర చెప్తోంది. షేక్ అబ్దుల్లాను తన మనిషిగా చేసుకుని నెహ్రూ కశ్మీరు తను పాలిస్తున్న ఇండియా కిందికి తీసుకువచ్చాడు. ఏరు దాటాక తెప్ప తగలేశాడు. సుదీర్ఘకాలం షేక్ అబ్దుల్లాను జైల్లో పెట్టి తన కీలుబొమ్మల ముఖ్యమంత్రుల ద్వారా ప్రభుత్వాన్ని నడిపించాడు. జైల్లో మగ్గిన షేక్ అబ్దుల్లాను అన్ని రకాలుగా వంచి ప్రధానమంత్రి పదవి నుండి దిగజార్చి ముఖ్యమంత్రిగా ఉండటానికి ఒప్పించి 1975లో తన ప్రతినిధిగా కశ్మీర్కు షేక్ అబ్దుల్లాకు పట్టాభిషేకం చేసింది ఆనాటి ఇందిరాగాంధీ ప్రభుత్వం. అసలు నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్లను విలీనం చేయాలని ఇందిరాగాంధీ అప్పుడు భావించింది. షేక్ అబ్దుల్లా సెంటిమెంట్ను గౌరవిస్తున్నట్టుగా నటించి అతను పంజాలేని పులి అని అర్థం చేసుకుని నేషనల్ కాన్ఫరెన్స్ను బతకనిచ్చింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం. అబ్దుల్లా ఆయన వారసులు ఆ కృతజ్ఞతతో ఆజన్మాంతం కాంగ్రెస్కు విధేయులుగా వ్యవహరించారు. kashmir ప్రజలను మోసం చేసిన కేంద్ర ప్రభుత్వంలో కూడా పదవులు పొందారు. కాంగ్రెస్ హయాంలో kashmir భారతదేశానికి కాలనీగా మారిపోయింది. ఒక్కొక్కటిగా వారి హక్కులు హరించబడ్డాయి. పోనీ ఇంత ఇష్టంగా కలుపుకున్న ప్రాంతానికి ఇతరత్రా అయినా న్యాయం జరిగిందా అంటే అదే లేదు. కశ్మీర్ను ఇండియనైజ్ చేయడంలోనే భారత పాలకులు, kashmir పాలకులు దృష్టి పెట్టారు. రిగ్గిగ్గుల ఎన్నికలను నడిపించారు. విముక్త కశ్మీర్ను కోరుకున్న యువకులు తమ స్వప్నాలు భగ్నమై తుపాకులు పట్టుకుని సాయుధ పోరాటం వైపు వెళ్లిపోయారు. 1,00,000 మంది యువకుల రక్తంతో kashmir తడిచింది. 10,000 మంది అదృశ్యమైపోయారు. అత్యాచారాలు, ఎన్కౌంటర్ల హత్యలకు kashmir మారుపేరైంది. ఆ కాలమంతటా నేషనల్ కాన్ఫరెన్స్ దుష్టపాత్ర వహించింది. షేక్ అబ్దుల్లా తర్వాత ఆయన కొడుకు ఫరూక్ అబ్దుల్లా, ఆయన మనవడు ఒమర్ అబ్దుల్లాల పాలన కశ్మీర్ను ఇంకా దిగజార్చింది. అవినీతి, బంధుప్రీతి ఎక్కడ చూసినా కనిపించాయి. తమ పదవుల కోసం ఢిల్లీ గద్దెకు దాసోహం అయిపోయింది ఫరూక్ అబ్దుల్లా కుటుంబం. కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ అపవిత్ర సంగమాన్ని కశ్మీరులు చాలా అసహించుకునేవాళ్లు. 370 ఆర్టికల్ రద్దయ్యాక మాజీ ముఖ్యమంత్రులైన ఇద్దరు అబ్దుల్లాలను హౌస్ అరెస్ట్ చేసినప్పుడు కూడా అదంతా నాటకమని కశ్మీరులు భావించారు. జోకులు కూడా వేసుకున్నారు. 370 రద్దు తర్వాత కశ్మీర్లో జరిగే ఎన్నికలు మున్సిపల్ ఎన్నికల కంటే తక్కువ అని, 370 ఆర్టికల్ను రాష్ట్ర హోదాను పునరుద్ధరించేదాకా పోటీ చేయనని ప్రలోభాలు పలికిన ఫరూక్ అబ్దుల్లా, అమర్ అబ్దుల్లాలు అందరూ బలవంతం చేస్తున్నారని అంటూ ఎన్నికల బరిలో దిగారు. నేషనల్ కాన్ఫరెన్స్ ఒక్కటే కాదు, kashmir స్థానిక పార్టీలు అన్నీ కూడా గతంలో 370ను పునరుద్ధరించి కశ్మీర్కు రాష్ట్ర హోదా ఇచ్చాకనే ఎన్నికలు జరగాలని ప్రతిపాదించాయి. ఆ మేరకు National Conference, PDP, People's Democratic Conference, CPM లాంటి అన్ని ప్రధాన రాజకీయ పక్షాలన్నీ కలిసి గుప్కార్ కూటమిగా ఏర్పడి ఆర్టికల్ 35తో సహా అన్ని ప్రత్యేక ప్రతిపత్తులను కాశ్మీర్కు పునరుద్ధరించాలనే డిమాండ్తో 2020 అక్టోబర్లో ప్రధానమంత్రి మోదీని కలిసి ఫోటోలు తీయించుకున్నారు. ఆ స్నేహం కొనసాగితే బీజేపీని కొంత నిలవరించినట్లు అయ్యేది. ఆ సమయంలో అమిత్ షా కూడా కొద్దిగా లొంగి వచ్చినట్లు అనిపించింది. అయితే కాగల కార్యం గంధర్వులే తీరుస్తారన్నట్లు గుప్కార్ కూటమి నుండి ఒక్కొక్కరు నిష్క్రమిస్తూ బీజేపీకి పెద్ద కష్టం కలగకుండా ఆ పార్టీ నేతలకు ఆనందం కలగజేశారు. సజాద్ లోనే నాయకత్వంలోని పీపుల్స్ డెమోక్రటిక్ పార్టీ ముందుగా తొలగిపోయింది. సీట్ల కొట్లాటలో పీడీపీ కూటమి నుండి కావాలనే తప్పుకుంది. బీజేపీకి ఎక్కువ సీట్లు వస్తే దాంతో అధికారం పంచుకునే అవకాశం పీడీపీ ఉంచుకున్నట్లు అనిపిస్తోంది. ఇప్పుడు Congress, National Conference, CPM, Panther పార్టీలు కూటమిగా ఏర్పడ్డాయి. చివరి రెండు పార్టీలకు ఒక్కో సీటు ఇచ్చారు. 4 సార్లుగా గెలుస్తూ వస్తున్న కుల్గం నియోజకవర్గం నుండి సీఎంపీ అభ్యర్థి MY తరిగామికి ఈసారి జమాతే ఇస్లామీ అభ్యర్థి నుండి గట్టి పోటీ ఉందని ద హిందూ పత్రిక రాసింది. కాంగ్రెస్ 33 సీట్లకు, నేషనల్ కాన్ఫరెన్స్ 52 సీట్లకు పోటీ చేస్తున్నాయి. మరో 5 నియోజకవర్గాల్లో ఈ రెండు పార్టీలు విడివిడిగా పోటీ చేస్తున్నాయి. అక్కడ ఫ్రెండ్లీ కంటెస్ట్ చేస్తున్నామని చెప్తున్నాయి. అసలే ఓట్లు చీలుతూ గందరగోళంగా ఉంటే ఈ ఫ్రెండ్లీ కాంటెస్ట్ ఏమిటని Kashmir టైమ్స్ ఎడిటర్ అనురాధ బాసిన్ అంటున్నారు. ఆటల్లో ఫ్రెండ్లీ కాంటెస్ట్ ఉంటుంది కానీ ఎన్నికల్లో ఉండదని, ఈ ఫ్రెండ్లీ కాంటెస్ట్ వలన బీజేపీకి ఉపయోగపడే అవకాశాలున్నాయని ఆమె అంటారు. ఈ ఎన్నికలు 1977 ఎన్నికలను గుర్తు తెస్తున్నాయని ప్రముఖ కశ్మీరీ జర్నలిస్ట్ గౌహార్ గిలానీ అంటారు. 22 సంవత్సరాల కారాగారవాసం తర్వాత షేక్ అబ్దుల్లా Kashmir పట్ల తన రాజకీయ స్థిరాభిప్రాయాన్ని వదిలేసుకుని రాజకీయ వచ్చి అధికారం పొందాడు. 370 ఆర్టికల్ను పునరుద్ధరించేదాకా పోటీ చేయమని బీరాలు పలికిన Kashmir స్థానిక రాజకీయ పార్టీలు లొంగుబాటుకు వచ్చి వాళ్లు ఉచ్చరించిన మున్సిపల్ స్థాయి కంటే తక్కువ అధికారం ఇవ్వబోతున్న Kashmir ఎన్నికల బరికి దిగారు. కాంగ్రెస్తో తమ చేదు అనుభవాలను మింగుకొని బీజేపీని అధికారంలోకి రాకుండా చేయడానికి నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి వైపు సామాన్య కశ్మీరులు మొగ్గు చూపుతున్నట్లు కనిపిస్తోంది. ఇంజనీర్ రషీద్ పునరాగమనం అనేక అనుమానాలు రేకెత్తిస్తున్న ఈ సందర్భంలో కశ్మీరీలకు ఈ కూటమి తప్ప గత్యంతరం కనిపించడం లేదు. అయితే ఇబ్బడి ముబ్బడిగా పోటీ చేస్తున్న ఇండిపెండెన్స్, ఇంజనీర్ రషీద్ ప్రభావం, జమాతే ఏ ఇస్లామీ ఫ్యాక్టర్ల వలన తప్పనిసరిగా బీజేపీకి కొంత అనుకూలంగా మారనుంది. సెప్టెంబర్ 25న jammu kashmir రెండో విడత ఎన్నికలు జరిగాయి. ఒకే మాట మీద ఏళ్ల తరబడి ఎన్నికలను బహిష్కరించిన చరిత్ర Kashmir ప్రజలకుంది. ఇప్పుడు అక్కడ రకరకాలుగా ప్రజలు విడిపోయి ఉన్నారు. ఎన్నికల బహిష్కరణకు 1987 నుంచి పిలుపునిచ్చిన హురియత్ చైర్పర్సన్, Kashmir ప్రధాన మత పెద్ద అయిన మిర్వైజ్ ఉమర్ ఫరూక్ గళం మారింది. నిన్న ద హిందూ పత్రికకు ఆయన ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్నికలు సమాజంలోని ప్రజల ఎంపికకు వ్యక్తీకరణ అన్నారు. ఒకప్పుడు ఐక్యరాజ్య సమితి చేసిన తీర్మానాన్ని పరిగణలోకి తీసుకుని Kashmir వివాదాన్ని పరిష్కరించాలని మొదటి నుండి డిమాండ్ చేస్తూ వచ్చిన హురియత్ సంస్థ అగ్రనేత ఈరోజు ఎన్నికలు, Kashmir సమస్య పరిష్కారం రెండూ వేరువేరు అంటున్నారు.
హురియత్ సంస్థ ఈ నిర్ణయం తీసుకోవడానికి దారితీసిన కారణాలు విచారకరమైనవి. నిజంగా ఎన్నికల వలన కశ్మీర్కు ప్రయోజనం కలుగుతుందని నమ్మి అన్న మాటలు కావవి. kashmir సమస్య పరిష్కారానికి ఐక్యరాజ్య సమితి తీర్మానం ప్రాతిపదిక కావాలని వాదించే ఇంకో సంస్థ జమాతే ఇస్లామీ కూడా అదే స్వరంతో ఎన్నికల్లో పోటీ చేస్తోంది. దాదాపు 10 మంది ఈ సంస్థ తరపున ఇప్పుడు పోటీ చేస్తున్నారు. జమాతే ఇస్లామీకి భారత భూభాగంలో పనిచేస్తున్న జమాతే ఇస్లామీకి సంబంధం లేదు. kashmir వివాదాస్పద భూభాగం కాబట్టి తమ ప్రణాళిక పంధాలు వేరుగా ఉంటాయని వాళ్ళు తమను తాము మొదటి నుండి వేరు చేసుకున్నారు. పాకిస్తాన్ జమాతే ఇస్లామీతో కూడా తమకు సంబంధం లేదని ఈ సంస్థ చెబుతోంది. kashmir ముస్లింలలో సామాజిక సంస్కరణలు తీసుకురావాలని, ఇస్లామేతర ఆచరణ నుండి అంటే సూఫీ తరహా నుండి కశ్మీరీలను బయటకు తీసుకుని రావాలని మొదలైన జమాతే ఇస్లామీ సంస్థకు కశ్మీర్లో గట్టి పునాది ఉంది. మౌలానా మౌదూదీ రాడికల్ ఇస్లామిక్ రాజకీయాలను ఈ సంస్థ పుణికిపుచ్చుకుంది. kashmir విముక్తి కోసం తర్వాత కాలంలో ఏర్పడిన హిజ్బుల్ మొహిద్దీన్ అనే సాయుధ సంస్థకు సిద్ధాంతకర్త జమాతే ఇస్లామీయే. ఈ సంస్థ మొదట్లో ఎన్నికలకు వ్యతిరేకం కాదు. 1987లో కశ్మీర్లో జరిగిన ఎన్నికల్లో ముస్లిం యునైటెడ్ ఫ్రంట్లో భాగంగా ఆనాటి నేషనల్ కాన్ఫరెన్స్కు వ్యతిరేకంగా పోటీ చేసింది. ఆ కాలానికి అబ్దుల్లాల పాలనలో అవినీతి పేట్రేగి యువతలో అసంతృప్తి పేరుకొనిపోయింది. నేషనల్ కాన్ఫరెన్స్ భారత అనుకూల విధానాల వలన పెద్ద ప్రయోజనం లేదని గుర్తించిన సంస్థలన్నీ కలిసి ఆ ఎన్నికల్లో పార్టీని ఢీకొన్నాయి. జమాయిత్ ఏ ఇస్లామీకి ప్రజా మద్దతు వెల్లువ ఉవ్వెత్తున ఎగసిపడుతున్న భారీగా జరిగిన రిగ్గింగ్ల వలన అనూహ్య రీతిలో ఎంయూఎఫ్ ఓడిపోయింది. పోలింగ్ ఏజెంట్గా ఉన్న యాసిక్ మాలిక్ను అరెస్ట్ చేసి హింసించారు. ఎంయూఎఫ్ తరపున గెలిచిన నలుగురిలో జమాతే ఇస్లామీ అభ్యర్థి సయ్యద్ అలీ గిలానీ ఉన్నారు. ఆ ఎన్నికలు కశ్మీరుల భవిష్యత్తును మార్చేశాయి. అప్పటికే మక్బూల్ భట్ నాయకత్వాన ఏర్పడిన కేఎల్ఎఫ్ కశ్మీర్కు పూర్తి స్థాయిలో పాకిస్తాన్ నుండి భారతదేశం నుండి విముక్తి కావాలని, రెండు కశ్మీరీలు మళ్లీ కలవాలని పోరాడుతోంది. ఈ ఎన్నికల తర్వాత ప్రజాస్వామ్యం మీద పూర్తిగా నమ్మకం కోల్పోయిన యువత ఆయుధాలు పట్టుకోవడానికి సరిహద్దులకు పయనమైంది. హాజీ గ్రూప్గా పేరొందిన హమీద్ షేక్, అషాఫక్ వానీ, జావిద్ మీర్, యాసిక్ మలిక్లు పాకిస్తాన్లో శిక్షణ పొంది వచ్చారు. సోషలిస్టు సిద్ధాంతాలను ఆవహించుకున్న జేకేఎల్ఎఫ్ లౌకికవాద దృక్పథంతో ఉండేది. ఆనాటికి కశ్మీరులలో మంచి మద్దతు ఈ సంస్థకుండేది. 1989లో రష్యా ఆఫ్ఘనిస్తాన్ నుండి వైదొలిగాక పాకిస్తాన్ దృష్టి kashmir మీద పెట్టింది. తనకు అనుకూలమైన సాయుధ సంస్థను తయారు చేసుకున్నది. అదే హిజ్బుల్ ముజాహిద్దీన్. జేకేఎల్ఎఫ్ సెక్యులర్ భావాలు నచ్చని జమాత్ మద్దతుదారులు ఈ హిజ్బుల్ ముజాహిద్దీన్లో చేరారు. యూసఫ్ షా అలియాస్ సయ్యద్ సలా ఉద్దీన్ అనే జమాత్ సభ్యుడు ఈ సంస్థ వ్యవస్థాపకుడు.
భారత్, పాకిస్తాన్ రెండు ఈ రెండు సాయుధ సంస్థలతో ఆటలాడుకున్నాయి. రెండు సంస్థలు మొదట్లో కత్తులు దూసుకున్నాయి. తర్వాత కాలంలో ఈ సంస్థల మధ్య సయోధ్య కుదిరింది. పాకిస్తాన్లో శిక్షణ పొంది వచ్చే యువకులకు పాకిస్తాన్ తన సరిహద్దు దగ్గర కూడా రక్షణ ఇవ్వలేదు. వేలాది శవాలు Kashmir లోయలో దొర్లిపడ్డాయి. Kashmir రక్తసిక్తమైంది. ఇంత చరిత్ర జమాతే ఇస్లాంకు ఉంది. 1989 తర్వాత ఈ సంస్థ ఎప్పుడూ ఎన్నికల్లో పాల్గొనలేదు. ఈ సంస్థకు ప్రజల్లో పలుకుబడి బాగా ఉంది. Kashmir విముక్తి కావాలని కోరుకునే ప్రతి వ్యక్తి భావోద్వేగాల ప్రతినిధి జమాతే ఇస్లామీ jammu kashmir. ఈ సంస్థ నాయకుడు సయీద్ అలీ గిలానీ పిలుపు మేరకు ఎన్నికల బహిష్కరణ లోయలో పూర్తి స్థాయిలో జరిగేది. 2% ఓటింగ్ జరిగిన కాలం కూడా ఒకటి ఉంది. గిలానీ సాబ్ ప్రో పాకిస్తానీ అయినా ప్లెబిసైట్ జరగాలని డిమాండ్ చేసేవారు. 1993లో all parties Hurriyat conference party ఏర్పడింది. జమాతే ఇస్లామీ jammu kashmir కూడా ఇందులో భాగం. Kashmir సర్వస్వతంత్రంగానైనా ఉండాలి, లేక పాకిస్తాన్లో కలవాలి అనే డిమాండ్ను ఉంచుకుంటూనే Kashmir కు స్వయం నిర్ణయాధికారం కావాలనే డిమాండ్ను ప్రమోట్ చేసింది ఈ పార్టీ. అయితే హిజ్బుల్ ముజాహిద్దీన్తో ఉన్న యువకుల మీద ఊచకోత జరిగింది. జమాతే ఇస్లామీ భారీ మూల్యం చెల్లించాల్సి వచ్చింది. వేలాది యువకుల ప్రాణత్యాగాల తర్వాత జమాతే ఇస్లామీ తమకు హిజ్బుల్ ముజాహిద్దీన్తో సంబంధం లేదని ప్రకటించింది. సామాజిక కార్యక్రమాలకు పరిమితమవుతామని చెప్పింది. ఈ నిర్ణయం సయ్యద్ అలీ గిలానీని చాలా బాధించింది. కాలక్రమేణా పాకిస్తాన్లో కూడా మార్పు వచ్చింది. Kashmir తన కంఠనాళం అనే తరం పోయింది. కశ్మీరీ సెంటిమెంట్లు పాకిస్తాన్లో తగ్గిపోయాయి. Kashmir కోసం పాకిస్తాన్ డబ్బు ఖర్చు పెట్టడాన్ని విమర్శించే తరం వచ్చింది. ఇంకో పక్క పాకిస్తాన్ ఆజాద్ Kashmir ను పూర్తి స్థాయిలో ఆక్రమించింది. గిల్గిట్ బాల్టిస్తాన్ల మీద కూడా పంజా విసిరింది. పాకిస్తాన్ అనుకూలవాది అయిన సయ్యద్ అలీ గిలానీ ఈ పరిణామాలకు కలత చెందాడు. రెండు కశ్మీరుల ఐక్యత కావాలని, కశ్మీరులు స్వేచ్ఛగా బతకాలని జీవితమంతా తపనపడిన వ్యక్తి ఆయన. భౌగోళికంగా, మతపరంగా, వ్యాపారపరంగా, రవాణాపరంగా Kashmir పాకిస్తాన్కే చేరువగా ఉంటుందని, Kashmir పాకిస్తాన్కు దగ్గరగా ఉండాలని నమ్మిన వ్యక్తికి చివరి కాలంలో ఆ భ్రమలు పోయాయి. అదే కాలంలో ఇండియాలో బీజేపీ అధికారంలోకి వచ్చి Kashmir మీద తీవ్ర నిర్బంధాన్ని మోపింది. ఆయన చివరి కాలమంతా జైళ్లలోనూ హౌస్ అరెస్టులలోనూ గడిచింది. అంతకుముందే ఆయన పాకిస్తాన్ అనుకూల హురియత్ పార్టీకి రాజీనామా చేశారు. 370 రద్దు తర్వాత ఇనాక్టివ్గా ఉన్న జమాతే ఇస్లామీ jammu kashmir నాయకులు అరెస్ట్ అయ్యారు. వారిపై టెర్రరిస్టు కేసులు పెట్టారు. వందలాది మంది ఈ 5 సంవత్సరాలుగా భారత జైళ్లలో మగ్గుతున్నారు. జార్ఖండ్ జైల్లో ఉన్న ఒక జమాతే నాయకుడిని ఆయన భార్య కలవాలంటే 2.5 లక్షల ఖర్చు పెట్టాల్సి వచ్చే పరిస్థితులు వచ్చాయి. ఆర్థికంగా, నైతికంగా ఆ సంస్థ సభ్యులు కృంగిపోయారు.
హోమ్ మినిస్టర్ అమిత్ షాతో కొంతమంది నాయకులు సంప్రదింపులు జరిపారు. ఎన్నికల్లో పాల్గొంటామని హామీ ఇచ్చిన వారు బ్యాచ్ల వారీగా బయటకొచ్చారు. ఇలా ఎన్నికల్లో పాల్గొనడం గురించి ఆ సంస్థలోనే భిన్నాభిప్రాయాలున్నాయి. జమాత్లో నిర్మాణం మూడంచెలుగా ఉంటుంది. పై స్థాయిలో ఉండే రుకాన్లు ఈ నిర్ణయం తీసుకున్నారని, అందరికీ ఈ నిర్ణయం ఆమోదయోగ్యం కాదనే వాదనలు కూడా వినవస్తున్నాయి. అయితే ఇప్పుడున్న ప్రత్యేక పరిస్థితుల వల్ల కశ్మీరీలు బీజేపీని ఓడించాలనే పట్టుదలతో ఉన్నారు. మొదటి విడత ఎన్నికల్లో ఎక్కువ ఓట్లు పోలింగ్ అవడానికి కారణం అదే. జమాత్ సంస్థ ఎన్నికల్లో పాల్గొనడం వల్ల కూడా గతంలో ఎన్నడూ ఓట్లు వేయని జమాత్ మద్దతుదారులు కూడా ఓట్లు వేశారు. జమాతే ఇస్లామీ సంస్థ తన వేర్పాటువాద రాజకీయాల వలన, పాకిస్తాన్ అనుకూల విధానాల వలన ఎప్పుడూ నిషేధంలో ఉంది. కాబట్టి ఇప్పుడు జమాత్ అభ్యర్థులు ఇండిపెండెన్స్ గానే పోటీ చేస్తున్నారు. వీళ్ల ప్రభావం ఎలా ఉండబోతుందో చూడాలి. ఓట్లను చీల్చడానికి బీజేపీ వీరిని రంగంలోకి దించిందనడానికి ఎలాంటి సందేహం లేదు. అయితే జమాతే ఇస్లామీ బీజేపీ చేతిలో పావు అవుతుందా లేక ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని బయటపడాలని చూస్తుందా అనే విషయం అప్పుడే చెప్పలేం. ఢిల్లీ తరపున లెఫ్టినెంట్ గవర్నర్ రాజులాగా ఫ్యూడలిస్టు పాలన జరుపుతున్న కశ్మీర్లో ఎన్నికల్లో ఎవరు గెలిచినా వాళ్లకు ఏ అధికారాలు ఉండవన్న విషయం నిర్వివాదాంశం. నేషనల్ కాన్ఫరెన్స్, పీడీపీ పార్టీలు లాంటి పార్టీలు ఈ అరగోచి అధికారం కోసం అరులు చాస్తున్నాయి. బీజేపీకి బార్డర్లో సీటు వస్తే ఆ పార్టీకి మద్దతు ఇవ్వడానికి నేషనల్ కాన్ఫరెన్స్ కూడా ఎగబడుతోంది. ఆ విషయంలో పీడీపీకి నేషనల్ కాన్ఫరెన్స్కు పోటీ వచ్చే ప్రమాదం ఉంది. బీజేపీ ధాటిని నిలువరించడానికి కశ్మీరులకు ఈ ఎన్నికలు ఒక అవకాశంగా వచ్చాయి. ఈ ఎన్నికలు ఒరగబెట్టేది ఏమీ లేకపోయినా బీజేపీని ఓడించడం తమ నైతిక బాధ్యతగా మెజార్టీ కశ్మీరులు భావిస్తున్నారు. అందుకోసం బీజేపీ అనే పదార్థం లేని పార్టీల కోసం వారి అన్వేషణ సాగుతూనే ఉంది. ప్రతి ఏడుగురిని ఒక సైనికుడు కాపలా కాస్తున్న అణచివేతలో, ప్రతి యువకుడి మీద ఒక కేసు నమోదవుతున్న హింసలో ఉన్న కాశ్మీరులకు ఈ ఎన్నికల్లో బీజేపీని ఓడించడం చావు బ్రతుకుల సమస్య. ఇంకో పక్క తిమ్మిని బమ్మి చేసైనా లోయలో పీఠం వేయడానికి బీజేపీ సర్వశక్తులు ఒడ్డుతోంది. ప్రజలు అజేయులు అని నమ్మేవాళ్లం కశ్మీరీలే ఈ యుద్ధంలో గెలుస్తారని ఆశిస్తాం. కశ్మీర్లో శాంతి నెలకొన్నదని, kashmir నార్మల్సీకి వచ్చేస్తుందని గోధి ఛానల్స్ ఘోష పెడుతున్నాయి. ఢిల్లీ నుండి వెళ్లిన విలేకరులు ఓటు వేసి వచ్చిన సామాన్యుడి ముందు మైకు పెట్టి వాళ్లకు అర్థం కాని ప్రశ్నలు వేసి తమకు అనుకూలమైన సమాధానాల కోసం వెంపర్లాడుతున్నారు. శాంతి అంటే మౌనంగా ఉండటం కాదని, నార్మల్సీ అంటే నోరు మెదపకుండా చేయటం కాదని, ప్రతీకారం తీర్చుకునే రోజు కోసం చూస్తున్నామని మౌనంగా ఓటు వేసి వస్తున్న కశ్మీర్ల ముఖభావనలు చెబుతున్నాయి.